అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు ఒక దగ్గర ఆగి ఇక్కడ అక్షయ్ గురించి తెలియచ్చు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవును బావా పద వెళ్ళి అడుగుదాం అని చెప్పి అవని చెప్తుంది ఇక అక్కడ ఒక అతను ఉంటే అతని దగ్గరకు వెళ్ళి అక్షయ ఫోటో చూపించి ఈ పాపను ఏమైనా చూసారా ఈ సీసీ ఫుటేజ్ ఒకసారి చూపిస్తారా అని శ్రీకర్ అడుగుతూ ఉంటారు ఇక దాంతో అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ని అతను చూపిస్తూ ఉంటాడు ఆ సీసీ ఫుటేజ్లో అక్షయను కొంతమంది కిడ్నాపర్స్ కారులో ఎక్కించుకోవడం కనిపిస్తూ ఉంటుంది కారు నెంబర్ కూడా కనిపిస్తూ ఉంటుంది ఒక్కసారి ఈ కారు నెంబర్ని నేను ఫోటో తీసుకుంటాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు సరే అండి తీసుకోండి అని చెప్పి సీసీ ఫుటేజ్ వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు ఇక శ్రీకర్ కారు నెంబర్ని ఫోటో తీసుకుంటాడు అక్షయ కారులోకి ఎక్కటం అదంతా కూడా సీసీ ఫుటేజ్లో చూస్తూ ఉంటాడు ఇక కిడ్నాపర్ మరొక అతనికి ఫోన్ చేసి శ్రీను బంగారం లాంటి పాప దొరికింది దుబాయ్ వాళ్ళైతే బంగారం అని కొనేసుకుంటారు అని కిడ్నాపర్ ఫోన్లో చెప్తూ ఉంటే ఆ మాటలను అక్షయ్ విని షాక్ అవుతుంది ఇక మరోవైపు శ్రీకర్ అవని ఈ కారుని పట్టుకుంటే కానీ అక్షయ్ గురించి తెలీదు అని చెప్పి అవనితో చెప్తూ ఉంటాడు ఇక కిడ్నాపర్స్ ఫోన్ మాట్లాడి కారు దగ్గరకు వెళ్ళేసరికి అక్షయ అప్పటికే కారులో నుంచి దిగి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది ఈ పాప ఏమైందిరా అని చెప్పి కిడ్నాపర్ తన పక్కన ఉన్న మరొక కిడ్నాపర్ని అడుగుతూ ఉంటాడు మనం మాట్లాడుకున్న మాటలను ఆ పాప వినేసినట్టుంది తప్పించుకొని పారిపోయింది అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటే అక్షయ పారిపోతూ కిడ్నాపర్స్ కంటపడుతుంది పదరా ఆ పిల్లను పట్టుకుందాం పదరా అని చెప్పి కిడ్నాపర్స్ అక్షయ వెనక పరిగెడుతూ ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపో